హాయ్ పిల్లలు, ఈరోజు మనం చాలా వేగంగా పరిగెత్తే కుందేలు మరియు చాలా నెమ్మదిగా నడిచే తాబేలు గురించిన ఒక సరదా కథ చెప్పుకుందాం.
అందరూ నన్నే చూడండి. ఈ అడవి మొత్తంలో నేనే వేగవంతమైన దాన్ని. జూమ్ జూమ్, నన్ను ఎవరూ ఓడించలేరు.
ఆ తెలివైన ముసలి తాబేలు కుందేలు గర్వపు మాటలు విన్నది. అది మెల్లగా నవ్వింది.
మిత్రమా కుందేలు, వేగంగా ఉండడం మంచిదే, కానీ అదే సర్వస్వం కాకపోవచ్చు. మనం ఒక పందెం వేసుకుందామా? పందెమా? నీతోనా? హహహ, నాకు తెలిసిన వాటిలో నువ్వే అత్యంత నెమ్మదైన దానివి. సరే, అలాగే ఆ కొండ మీద ఉన్న ఒక పెద్ద మామిడి చెట్టు వరకు పందెం వేసుకుందాం. ఇది చాలా సులువు.
పందెం మొదలైంది. Ready, set, go. కుందేలు చాలా వేగంగా దూసుకుపోయింది.
బాయ్ బాయ్ నత్తనడకదానా, ముగింపు రేఖ దగ్గర కలుద్దాం చాలా సేపటి తర్వాత. హహహహహ.
తాబేలు బాధపడలేదు. అది నెమ్మదిగా అడుగు తర్వాత అడుగు వేస్తూ ముందుకు సాగుతూనే ఉంది. కుందేలు చాలా దూరం పరిగెత్తింది. దానికిక తాబేలు కనిపించనే లేదు.
ఓ, ఆ తాబేలు చాలా వెనకబడి ఉంది. ఒక చిన్న కునుకు తీయడానికి నాకు బోలెడంత సమయం ఉంది. ఎండ ఎంత వెచ్చగా ఉందో.
అలా ఆ అతి విశ్వాసంతో కుందేలు గాఢ నిద్రలోకి జారుకుంది. కానీ తాబేలు ఆగలేదు. అది నెమ్మదిగా మరియు స్థిరంగా నడుస్తూనే ఉంది. కుందేలు ప్రశాంతంగా నిద్రపోవడాన్ని చూసింది.
వెళ్తూనే ఉండాలి, వెళ్తూనే ఉండాలి, నిదానమే ప్రధానం. దాదాపు చేరుకున్నాను.
అది కుందేలును నిద్ర లేపలేదు. ముగింపు రేఖ వైపు కదులుతూనే ఉంది. మరి ఏమైందో తెలుసా పిల్లలు? నెమ్మదైన తాబేలు మామిడి చెట్టును ముందుగా చేరుకుంది. అది పందెంలో గెలిచింది. మిగతా జంతువుల కేరింతలు విని కుందేలు నిద్రలేచింది. అది ముగింపు రేఖ దగ్గర ఉన్న తాబేలును చూసింది.
అయ్యో, నేను నిద్రపోయాను. ఇప్పుడు ఎలాగా? వేగంగా వేగంగా.
కుందేలు తన శక్తి కొలది పరిగెత్తింది. కానీ అప్పటికే ఆలస్యమైంది. తాబేలు అప్పటికే గెలిచింది.
మిత్రమా కుందేలు, నేను చెప్పాను కదా, నిదానమే ప్రధానం.
ఆ రోజు కుందేలు తన పాఠం నేర్చుకుంది. మనం కూడా నేర్చుకుంటాం పిల్లలు. మనం నెమ్మదిగా ఉన్నా కూడా ప్రయత్నిస్తూ ఉండడం మరియు వదిలేయకుండా ఉండడం ముఖ్యం. ఎందుకంటే నిదానమే ప్రధానం. ఈ రోజుకి ఇంతే. మళ్ళీ కలుద్దాం. Bye bye.